గౌరవనీయులైనటువంటి ప్రిసైడింగ్ అధికారులకు, టీం సభ్యులకు నమస్కారం. ఈ మూడు ప్రదేశాల వద్ద మూడు సమయాల్లో నేను చెప్పినటువంటి విషయాలు గుర్తుపెట్టుకుంటే పోలింగ్ విజయవంతంగా పూర్తి కావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పంపిణీ కేంద్రం వద్ద టీం అంతా కలిసి CU1, అదేవిధంగా VVPAT 1, 3 ballot యూనిట్లు అవి మన పోలింగ్ స్టేషన్కి సంబంధించినవే అని నిర్ధారించుకోవాలి. ఐడి నెంబర్లు పోల్చుకోవాలి. అదేవిధంగా CUలో బ్యాటరీ చెక్ చేసి స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. అదేవిధంగా పోలింగ్ మెటీరియల్ మొత్తం కూడా జాబితా ప్రకారం చెక్ చేసి మరీ తీసుకోవాలి. అన్నీ ఉన్నాయో లేవో చూసుకోవాలి. అదేవిధంగా VVPAT knob అడ్డంగా ఉండాలి. ట్రాన్స్పోర్ట్ మోడ్లో కేవలం CUను మాత్రమే చెక్ చేయాలి. అదేవిధంగా టీం అందరూ కూడా మనకు కేటాయించిన పోలింగ్ స్టేషన్కి సంబంధించిన బస్సుని ఎక్కాలి. తర్వాత పోలింగ్ స్టేషన్ వద్దకు చేరిన తర్వాత పోలింగ్కు ముందు రోజు సాయంత్రం మనం చేయాల్సినటువంటి పనులు: పోలింగ్ స్టేషన్ పరిసరాలను, లోపల గదిలో రాజకీయ పార్టీల గుర్తులు, పోస్టర్లు, నాయకుల ఫోటోలు, నినాదాలు ఏమైనా ఉంటే తొలగించాలి. పిఎస్కు అంటే పోలింగ్ స్టేషన్కు 100 మీటర్ల పరిధి మన అధీనం ఉండేలా చూసుకోవాలి. పోలింగ్ ఆఫీసర్స్, ఏజెంట్స్ కూర్చునే విధానాన్ని ఏర్పాట్లు చూసుకోవాలి. ఓటింగ్ కంపార్ట్మెంట్ ఏర్పాట్లు చూసుకోవాలి. ఓటింగ్ కంపార్ట్మెంట్లో 3 బియ్యోలకు ఎడమ పక్కన వీవీప్యాట్ ఉండేలా చూసుకోవాలి. వీవీప్యాట్ పైన ట్యూబ్లైట్ కానీ అధిక వాటేజ్ బల్బులు కూడా ఏమైనా ఉంటే ఉండకూడదు. అదేవిధంగా వీవీప్యాట్ బియ్యోలకు వెనక ఉన్న కిటికీలు తప్పకుండా మూసివేయాలి. అదేవిధంగా ఏజెంట్స్కు ఫోన్ చేసి వారికి ఏజెంట్ ఫామ్స్ ఇవ్వాలి. అదేవిధంగా వారిని ఉదయం 5 గంటలకల్లా ఖచ్చితంగా రావాలని చెప్పాలి. ఎందుకంటే వారు వస్తేనే మాక్ పోలు ప్రారంభించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారితో మనం స్నేహపూర్వకంగా నిజాయితీతో కూడినటువంటి వాతావరణాన్ని కల్పించినట్టయితే పోలింగ్ సజావుగా విజయవంతంగా పూర్తి అవుతుందంటంలో అతిశయోక్తి లేదు. అదేవిధంగా ఓటర్ స్లిప్స్పై డిస్టింగ్విష్ మార్క్ వేసుకొని తెల్లారి ఓటింగ్ కోసం ఓటర్ స్లిప్లను తయారు చేసుకొని 100 చొప్పున కట్టకట్టుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. ఇక మాక్ పోల్కి ప్రారంభించడానికి ముందు ఏజెంట్స్ వచ్చేలోపే సియును, వీవీప్యాట్ను, బియూలను ఒక టేబుల్ పైన మనం ఏర్పాటు చేసుకొని ఉండాలి. వీవీప్యాట్ నాబు అడ్డంగా ఉండాలి. అదేవిధంగా ఏజెంట్స్ సమక్షంలో కనెక్షన్స్ ఇచ్చుకోవాలి. కనెక్షన్స్ మనందరికీ తెలిసిందే. BU3 నుంచి 2కి, 2 నుంచి 1కు, 1 నుంచి వీవీప్యాట్కు, వీవీప్యాట్ నుంచి సియుకు ఇచ్చుకోవాలి. అన్ని కనెక్షన్స్ ఇచ్చిన తర్వాత మాత్రమే సియుని స్విచ్ ఆన్ చేయాలి. సియులో కమాండ్స్ పూర్తి కాగానే క్లియర్ బటన్ నొక్కాలి.
ఏజెంట్స్కు వీవీప్యాట్లో డ్రాప్ బాక్స్ను ఖాళీగా ఉన్నది అని చూపించాలి. తర్వాత ఏజెంట్స్తో 50 ఓట్లు వేయించాలి. వారు వేసేటప్పుడు ఎవరికి ఓట్లు వేస్తున్నారో అవన్నీ కూడా మనం ఒక తెల్ల కాగితంపై నోట్ చేసుకోవాలి. 50 ఓట్లు వేసిన తర్వాత క్లోజ్ బటన్ నొక్కి రిజల్ట్ బటన్ నొక్కాలి. నొక్కిన తర్వాత ఆ రిజల్ట్ని ఏజెంట్లు వేసినటువంటి ఓట్లతో సరిపోల్చుకోవాలి. అదేవిధంగా సియు ఫలితాన్ని ఓట్లను కూడా పోల్చుకోవాలి. అదేవిధంగా వీవీప్యాట్ స్లిప్పులతో కూడా పోల్చుకోవాలి. సియులోని క్లియర్ బటన్ నొక్కాలి. దీంతో సిఆర్సి అయినట్లుగా భావించాలి. ఇక మాక్ పోల్ తర్వాత మాక్ పోల్ సర్టిఫికెట్ ఇవ్వాలి. అదేవిధంగా మాక్ పోల్ చేసినటువంటి సమయంలో స్లిప్పులు, వాటర్ స్లిప్పులను బ్లాక్ కవర్లో పెట్టి దాన్ని ప్లాస్టిక్ బాక్సులో సీల్ చేయాలి. దాని మీద ఏజెంట్స్తో సంతకాలు పెట్టించాలి. తదుపరి సియులో గ్రీన్ పేపర్లో సీల్ను పిఓ సంతకం, ఏజెంట్స్ సంతకాలు తీసుకోవాలి. పేపర్ సీల్ లెక్క రాసుకోవాలి. స్పెషల్ ట్యాగ్తో సియు లోపలి కవర్ను సీల్ చేయాలి. సియు వెలుపల అడ్రస్ ట్యాగ్ సీల్ చేయాలి. వీవీప్యాట్ సీల్ డ్రాప్ బాక్స్ను అడ్రస్ ట్యాగ్తో సీల్ చేసి ఇక యాక్చువల్ పోల్.